ఎగ్జిట్ పోల్స్ పల్స్ పట్టాయా? జాతీయ సర్వేలు వారికి, లోకల్ సర్వేలు వీరికి. మెజారిటీ జాతీయ సర్వే సంస్థలు టీడీపీ కూటమికే ఛాన్స్ అని తేల్చేశాయి. 21 నుంచి 23 పార్లమెంట్ స్థానాలు కూటమికి రావచ్చని ఇండియా టుడే అంచనా వేసింది. ఏపీ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి ఎగ్జిట్ పోల్స్ వెల్లడయ్యాయి. ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో ఎగ్జిట్ పోల్స్ క్లియర్ కట్గా చెప్పేశాయి. ఏపీ వ్యాప్తంగా 175 అసెంబ్లీ, 25 లోక్సభ స్థానాలకు ఎన్నికలు జరిగాయి. వైసీపీ ఒంటరి పోరుకు మొగ్గు చూపింది. టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి కట్టాయి. తెలుగుదేశం పార్టీ 144 అసెంబ్లీ, 17 లోక్సభ స్థానాల్లో పోటీ చేసింది. జనసేన 21 అసెంబ్లీ, 2 పార్లమెంట్ సీట్లలో పోటీ చేసింది. బీజేపీ 10 అసెంబ్లీ, 6 లోక్సభ స్థానాల్లో బరిలోకి దిగింది. కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలోని ఇండియా కూటమి సైతం అదృష్టాన్ని పరీక్షించుకుంది. దేశవ్యాప్తంగా నాలుగో విడతలో భాగంగా మే 13న పోలింగ్ జరిగింది. జూన్ 4న ఫలితాలను ప్రకటించనున్నారు. అధికారానికి కావలసిన మ్యాజిక్ ఫిగర్ 88. దీంతో వివిధ సంస్థలు ప్రకటించిన ఎగ్జిట్ పోల్స్ ఆసక్తికరంగా మారాయి. అయితే మెజారిటీ జాతీయ సర్వే సంస్థలు టీడీపీ కూటమికే ఛాన్స్ అని తేల్చేశాయి. 21 నుంచి 23 పార్లమెంటు స్థానాలు కూటమికి రావచ్చని ఇండియా టుడే అంచనా వేసింది. మూడు పార్టీల మధ్య సమన్వయం కుదిరిందని తేల్చి చెప్పింది. ఓట్ల బదిలీ సవ్యంగా జరిగిందని స్పష్టం చేసింది. చంద్రబాబు అరెస్ట్ తర్వాత టీడీపీ బలపడిందని అభిప్రాయపడింది. ఏబీసీ సి ఓటర్ ఏకపక్షంగా టీడీపీ ఫలితాలు ఇచ్చింది. 21 నుంచి 25 పార్లమెంటు స్థానాలను కూటమి గెలుచుకునే ఛాన్స్ ఉందని వెల్లడించింది. ఇండియా టీవీ సైతం టీడీపీ కూటమికి జై కొడుతోంది. 19 నుంచి 23 పార్లమెంటు స్థానాలు రావచ్చునని అంచనా వేసింది. న్యూస్ 18 సైతం టీడీపీ కూటమిదే హవా అని తేల్చి చెప్పింది. 19 నుంచి 22 స్థానాలు రావచ్చని స్పష్టం చేసింది. 1-2 సర్వే సంస్థలు తప్ప అన్ని కూటమికే జైకొట్టడం విశేషం. అయితే వైసీపీకి మొగ్గు చూపిన సర్వే సంస్థలు సైతం కొద్దిపాటి ఆధిక్యతనే చూపడం విశేషం. అటు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో సర్వే నిర్వహించిన జాతీయ స్థాయి మీడియా సంస్థలు టీడీపీ కూటమి భారీ విజయం సాధిస్తుందని తేల్చి చెప్పాయి. India TV, CNX, CNN, News 18, ABP C Voter, Today's Chanakya, P-Mark, Jan Ki Baat, Republic TV, Matrize, India Today సంస్థల సర్వేలు కూటమి విజయాన్ని అంచనా వేశాయి. ఒక్క టైమ్స్ now సిటీజీ మాత్రం వైసీపీ రెండోసారి గెలవబోతున్నట్లు అభిప్రాయపడింది. అయితే ఈసారి కేకే సంస్థ ఆసక్తికర ఫలితాలను ప్రకటించిందని చెప్పాలి. గత ఎన్నికల్లో వైసీపీకి 140 సీట్లు వస్తాయని అంచనా వేసింది. ఆ ఎన్నికల్లో 151 సీట్లలో వైసీపీ విజయం సాధించింది. ఇప్పుడు అదే సంస్థ కూటమికి 161 సీట్లు వస్తాయని తేల్చి చెప్పడం విశేషం. అయితే ఇందులో టీడీపీకి ఒక్కదానికే 133 అసెంబ్లీ స్థానాలు వస్తాయని తేల్చి చెప్పడం ప్రాధాన్యత సంతరించుకుంది.
జనసేన పోటీ చేసిన 21 నియోజకవర్గాల్లో ఆ పార్టీదే విజయమని తేల్చింది. 10 చోట్ల పోటీ చేసిన బీజేపీ 7 స్థానాలు సాధిస్తుందని కూడా చెప్పడం విశేషం. వైసీపీ కేవలం 14 స్థానాలకు పరిమితం అవుతుందని, జనసేన అతిపెద్ద పార్టీల్లో రెండవదిగా నిలుస్తుందని తేల్చి చెప్పడం సంచలనంగా మారింది. వివిధ రాష్ట్రాల్లో సర్వేలు నిర్వహిస్తూ సక్సెస్ఫుల్ సంస్థగా పేరొందిన పీపుల్స్ పల్స్ సంస్థ కూడా కూటమికి భారీ విజయం కట్టబెట్టింది. 135 సీట్ల వరకు రావచ్చు అని తేల్చి చెప్పింది. అయితే సర్వేల్లో మంచి పేరు తెచ్చుకున్న ఆరా సంస్థ మాత్రం మళ్లీ వైసీపీ అధికారంలోకి వస్తుందని తేల్చి చెప్పింది. 94 నుంచి 104 సీట్ల వరకు రావచ్చునని అంచనా వేసింది. వైసీపీ 49% ఓట్లు సాధిస్తుందని, కూటమికి 47% ఓట్లు మాత్రమే వస్తాయని తేల్చి చెప్పింది. వైసీపీకి ఆరాతో పాటు race, operation Chanakya, Atmasakshi, NAS, poll strategy, Agniveer, political laboratory, Janmat, rap strategy, Times Now, ETG అనుకూల ఫలితాలను ఇచ్చాయి.